హలో అండి, ఇంకా ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే sontipalu చేస్తున్నానండి. బాగా జలుబు,దగ్గు అస్సలు తగ్గట్లేదు. ట్యాబ్లెట్లు యూజ్ చేసినంతసేపే మళ్ళీ వస్తూనే ఉంది. ఇక సొంటిపాల కోసం అయితే నేను కొంచెం సొంటి, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు యాలకులు, కొన్ని మిరియాలు తీసుకున్నానండి. ఇక మనకు సొంటి బాగా దొరుకుతుందండి సూపర్ మార్కెట్లలో, షాపులలో కూడా ఉంటుంది. ఇక సొంటిని అయితే తీసుకొని కొంచెం ఒక చిన్న రోటిలో వేసుకొని కచ్చాపచ్చగా దంచుకున్నాను. డైరెక్ట్గా మిక్సీ జార్లో వేస్తే అంత మెత్తగా పడదు. ఇలా మనం కచ్చాపచ్చగా దంచుకొని మిక్సీ జార్లో వేసుకున్నామంటే బాగా మెత్తని పౌడర్ లాగా వస్తుంది. మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు నచ్చినప్పుడు sontipalu ఈజీగా చేసేసుకొని తాగొచ్చు. ఇక మిక్సీ జార్లో అయితే కచ్చాపచ్చగా దంచుకున్న సొంటిని అలాగే ధనియాలు, మిరియాలు, యాలకులు కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోండి. బాగా ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ కొంచెం సొంటి పొడిని అయితే తీసుకొని వాటర్లో మరిగించుకొని పాలేసుకొని తాగొచ్చండి. అసలు ఎంత రిలీఫ్ ఉంటుందో, కోల్డ్, కాఫ్, ఇక కప్పం పట్టేసి ఉంటుంది, తలనొప్పిగా ఉన్న ఇలాంటి సమస్యలన్నీ బాగా ఒక టూ త్రీ టైమ్స్ తాగంగానే వెళ్ళిపోతుంది. ఇక నేనైతే ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ సొంటి పౌడర్ వేసుకున్నాను. అదే అండి మనం దంచి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకున్నాను. వేసుకొని బాగా మరిగిచ్చాను. ఇందులోకి నేను బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు షుగర్ కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను నార్మల్గా బెల్లమే యూస్ చేస్తానండి. ఇక ఒక స్పూన్ బెల్లంని అయితే వేసి మరిగించుకున్నాక ఒక చిన్న గ్లాస్ పాలు అయితే వేసుకున్నాను. ఇవైతే ఒక టూ మెంబర్స్ తాగొచ్చండి. మీ ఇంట్లో ఉన్న మనుషులను బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ మెంబర్స్ పైన అయితే చూపిస్తున్నాను. ఇలా మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంటుంది. ఆ స్మెల్కే సగం తలనొప్పి పోతుంది అనుకోండి, అంత బాగుంటుంది sontipalu. మేమైతే sonti coffee అని కూడా అంటాము. పాలేసాక ఒక పొంగు రానివ్వండి చాలు, ఎక్కువ ఉడకనక్కర్లేదు. నేనైతే కాచిన పాలు వేసాను అనమాట. ఫ్రెష్ పాలు అయితే కొంచెం ఉడికించుకోండి. నేనైతే కాచిన పాలు. ఇక మనకు సొంటి పాలు అయితే రెడీ అయిపోయాయండి. డైరెక్ట్ అయినా తాగేయచ్చు. ఒకసారి అయితే అలా వడగట్టుకోండి, ఏదైనా రవ్వలు అలా ఉన్నా వెళ్ళిపోతాయి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని వేడి వేడిగా తాగామంటే జలుబు,దగ్గు, తలనొప్పి, కప్పము అన్నీ ఇట్టే మాయమవుతాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఒకసారి ఇచ్చి చూడండి. ఈ వీటి ఈ సొంటి పాల ముందర ఏ ట్యాబ్లెట్లు, ఏ సిరప్లు పనిచేయవనుకోండి, అంత బాగా పనిచేస్తాయి. జలుబు,దగ్గు అన్నీ చాలా తొందరగా తగ్గిపోతాయి, బాగా వర్క్ అవుతుంది.